గుడ్ న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కాలంపస్ సెంట్రల్ యూనివర్సిటీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు శ్రీమతి జయప్రద గారి ప్రమతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అమ్మ నమస్తే నమస్తే అమ్మా శ్రీ మాత్రే నమ సాధారణంగా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు మన ఇంట్లోంచి మనం కొన్ని రకాల వస్తువులు ఇస్తే మన ఇంట్లోంచి లక్ష్మి వెళ్ళిపోతుంది అని చెప్పి కొన్ని రకాల వస్తువులు ఎదుటి వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు ఆ వస్తువు కనుక నేను తీసుకుంటే దరిద్రము అని చెప్పి శని నాకు వస్తుంది ఉదాహరణకి పెరుగు మనం పక్కింటికి వెళ్ళి తీసుకొని వచ్చేటప్పుడు తోడుకి పెరిగివ్వు అని చెప్పి అడిగి అలా తీసుకొచ్చుకోకూడదు అని అంటూ ఉంటారు ఇంకొకటి ఆయిల్ ఎవరైనా ఇంట్లోంచి మనం తెచ్చుకోకూడదు ఉప్పు ఇలాంటి వస్తువులు తెచ్చుకోకూడదు అంటారు నిజంగా అలా కొన్ని రకాల వస్తువులు మనం తీసుకుంటే మన కాశని దరిద్రం వస్తుంది అని ఇస్తే మన ఇంట్లోంచి లక్ష్మి వెళ్ళిపోతుందని ఇలాంటివి అంటే ఒక చెప్పుకునే విధానం మామూలుగా ఆ లైఫ్లో అలా భాగంగా అంటే కొంతమంది పిసినార్ వాళ్ళు ఉంటారు ఇచ్చిపుచ్చుకోవటాలు వద్దని చెప్పిన విధానమా లేదు అంటే నిజంగానే అవి నమ్మొచ్చు అంటారమ్మ కొన్ని విషయాలు నమ్మకచ్చు కొన్ని విషయాలు నమ్మకలేదు అంటే కొన్ని విషయాలు ఖచ్చితంగా ఫాలో అయ్యి చేయాలి కొన్ని విషయాల్ని నమ్మినా నమ్మకపోయినా పని చేస్తుంటాయి అది అలాంటి విషయాలు ఇప్పుడు మీరు అడిగిన దాంట్లో పెరుగు జనరల్గా తెచ్చుకోకూడదు తోడు అని అడగకూడదు తోడు అనేది ఇవ్వకూడదు అసలు మీరు పెరుగు పెరుగు తోడు కావాలంటే ఇవ్వకూడదు ఎందుకంటే పెరుగు పాలు ఉప్పు కొన్న లక్ష్మీదేవి స్థానాలు అంటారు వీటిని సముద్రం నుంచి వెలువడినది ఉప్పు అమ్మవారి అనుగ్రహం అంటారు సో లక్ష్మీ అమ్మవారి నివాసం సముద్రం అని చెప్పేసి సో సముద్రం అంటేనే అమ్మవారి పుట్టిల్లని సో అక్కడ లక్ష్మీ స్థానాలు అని చెప్పేసి ఇవన్నీ మన పెద్దవాళ్ళు మన చిన్నప్పుడు కథలు కథలు చెప్పి చెప్పారు ఈ కథల్లో చెప్పినప్పుడు పాలల్లో అమ్మవారి అనుగ్రహం ఉంటుందని సో గోక్షీరంలో అమ్మవారు ఉంటుందని ఆ క్షీరం ఎవరికైనా ఇస్తే అది మనం వెళ్ళిపోతుందని చెప్పి అది రాత్రిపూటి అసలు ఇవ్వకూడదు అని చెప్పేసి ఇవన్నీ పెద్దవాళ్ళు చిన్నప్పుడు మనకి కథలు కథలు చెప్పినవి వాస్తవాలు కానీ ఇవాళ రోజున అయితే అవన్నీ పాటించాలా పట్టించుకోవాలా అంటే ఖచ్చితంగా పాటించాలి పట్టించుకోవాలి కానీ మనం కొనుక్కుంటున్నామే వెళ్ళి రాత్రిపూట వెళ్ళి పెరుగు తీసుకుని తెచ్చుకుంటున్నారు రాత్రిపూట వెళ్ళి పాలు కొనుక్కుంటున్నాము అసలు రాత్రిపూట ఏమీ కొనకూడదు ఇవన్నీ నిషిద్ధం అవునా ఈ విషయం మర్చిపోయారు అందరూ తోడు తెచ్చుకోకూడదు అప్పు తెచ్చుకోకూడదు అని అనుకుంటున్న తప్ప అసలు కొనకూడదు అనే విషయం మర్చిపోయారు సాయం సంధ్య సమయం తర్వాత పాలని ఉప్పుని తర్వాత పెరుగుని కొనకూడదు కొంటే డబ్బు వెళ్ళిపోతుంది ధన నష్టం జరుగుతుంది కానీ ఈ విషయం ఎవరు చెప్పరు అందరు ఏంటంటే ఇవి తెచ్చుకోవద్దు అని చెప్తారు అసలు మనం కొనకూడదు సాయం సంధ్య సమయంలో లక్ష్మి అమ్మవారి ఇంట్లో ఉండాలి అంటే లక్ష్మికి సంబంధించిన వస్తువులు ఏవి కూడా కొనుక్కోకూడదు మనం డబ్బు అంటే ఇక్కడ డబ్బు ఇస్తున్నాం కదా మనం అంటే ఇవి కూడా ఆవిడే కదా ధనం కూడా ఆవిడదే కదా సో ఒక రూపాయి ఇచ్చి మళ్ళీ రమ్మని చెప్తున్నాం ఇక్కడ ఇక్కడ నుంచి ఇచ్చేస్తున్నాం కదా అందుకని ఏంటంటే సాయం సమయం అయినప్పటి తర్వాత అంటే సాయంత్రం అంటే ఐదు నుంచి ఐదున్నర ఇంకా అక్కడి నుంచి ఏవి కొనకూడదు ఈ సంబంధించినవి రాత్రిపూట ఉప్పు కొనకూడదు తర్వాత పెరుగు కొనుక్కోకూడదు పాలు కొనుక్కోకూడదు తర్వాత సంబంధించి పాలు సంబంధించిన అంటే నెయ్యి ఇవి ఏవి కొనకూడదు అంటే డైరీ ప్రొడక్ట్స్ ఏవి కొనకూడదు ఇంకేమైనా ఉన్నాయమ్మా పదార్థాలు స్వీట్స్ స్వీట్స్ అంటే ఇవన్నీ కొనకూడదు పాలతో తయారు చేస్తున్నవి ఇవన్నీ కొన ఆవిడ స్థానాలే కదా ఇవేవి కొనకూడదు కానీ జనరల్ గా ఏంటంటే ఈ విషయాన్ని మర్చిపోయారు ఏది మనకి కన్నెంటో దాన్ని హైలైట్ అవును ఏది మనకు అనుకన్నెంటు దాన్ని హైలైట్ చేయరు ఇవి అన్కన్ కొనకండి అంటే అదే అన్కన్ అదేలాగా రేపు పొద్దున్నే పాలు కావాలంటే కాఫీ కావాలంటే పాలు పొద్దునే ఎవరు షాప్ తీస్తారు అందుకే నైట్ కొనుక్కుని తీసుకెళ్తాం ఇప్పుడు ఇవి కొన కొనవద్దుని చెప్తుంది ఆయన కరెక్ట్ కాదు కొట్టేయండి కేసు అని చెప్పి తీసేస్తారు అంటే మన అవసరాలకు మనం ఆచారాలను మార్చిస్తాం అది అసలు ఆచారం అనేది ఇవాళ రోజున పాటించట్లేదు అసలు ఆచారం తెలుసుకోవట్లేదు అవసరమైన ఆచారాలు పట్టించుకుంటాం అవసరం లేని ఇప్పుడు పెరుగు మా ఇంట్లో అవునండి పెరుగు ఇవ్వద్దు అన్నారండి ఇప్పుడే విన్నాం మేము వీడియో కన్నా పెరుగు ఇవ్వమండి మేము అంటారు దానికి ఏముంది ఇప్పుడు పెరుగు అంటే భోజనానికి అడిగింది వాళ్ళు కానీ ఇవ్వచ్చు అక్కడ ఏంటంటే కొన్ని విషయాల్లోనన్నా సమయా సందర్భాలు చూసుకోవాలి మధ్యాహ్నం పూట ఎవరికి ఏమీ పెట్టకూడదు అని చెప్పి చాలామంది అంటుంటారు కొంతమంది దత్తభక్తులు మధ్యాహ్నం ఎవరు వచ్చినా అండ్ ఇక్కడ నవేద్యం అవ్వకపోయినా దేవుడికి నవేద్యం అవ్వకపోయినా వాళ్ళు పెట్టేయండి అని చెప్తారు ఎందుకంటే ఆ రూపంలో దేవుడే వచ్చారంటారు మరి ఏది కరెక్ట్ మరి ఏది పాటించాలి పాటించాలంటే పాటించాలి సమయం బట్టి అక్కడ వచ్చిన మనిషిని బట్టి ఏ సమయంలో ఇస్తే కరెక్ట్ ఏ సమయంలో ఇవ్వకూడదమ్మా ఏ సమయం అయినా సరే నాన్న ఇప్పుడు ఒక మనిషి ఆకలితో ఉన్నారు ఒక పసిపిల్ల ఏడుస్తుంది వాళ్ళ ఇంట్లో పాలు లేవు వచ్చేయండి పాలు కావాలి ఒక గ్లాస్ పాలు కావాలని అన్నారు రాత్రిపేట పాలు ఇవ్వద్దు అన్నారు అండి అన్నారు కానీ పసిపిల్ల ఆకలి తీరుస్తాం కదా మనం పాలు ఇస్తే అవును ఇప్పుడు పాలు ఇవ్వచ్చు ఓకే ని ఏమనుకున్నా అంటే ఇవ్వకూడదు అన్న కదా ఇస్తే నా ఇంట్లో లక్ష్మి వెళ్ళిపోతుందేమో ఆ లక్ష్మి వెళ్ళేది ఆ పిల్ల కడుపులోకి వెళ్తుంది ఆ కడుపు నిండుతుంది ఆ భోజనం నిండుతుంది ఆరు ఇవ్వచ్చు అలాగే ఒక పెరుగు అడిగారు వాళ్ళు ఆ పెరుగు వాళ్ళు భోజనానికి అడిగారు అనుకోండి ఇవ్వచ్చు కానీ తోడుకి అని అడగకూడదు తోడు అని చెప్పకూడదు పెరుగు కావాలంటే కప్పులో వేసి ఇవ్వచ్చు ఏమంటే కొంచెం తోడు పెరిగివరా అని అడుగుతాం అలా తోడుకి పెరిగివరా అంటే ఇవ్వకూడదు ఓకే సో తోడుకి అన్న మాట వాడకుండా పెరుగు కొంచెం ఒక పెరుగు కావాలండి అంటే ఇవ్వచ్చు అలా ఏంటమ్మా డిఫరెన్స్ ఏంటి ఇలా అడగటం వల్ల అలా అడగటం తోడు అంటే ఇంక లైఫ్ లాంగ్ ఆవిడ తోడు ఉండడానికి అడిగేది మన ఇంట్లో లక్ష్మీదేవిని వాళ్ళ ఇంటికి పంపిస్తున్నావు తోడుగా ఉండడానికి వాళ్ళు ఎప్పుడు ఇస్తే మన తిరిగి తిరిగి అప్పుడు రావు కదా నాకు తోడు రా అమ్మా అని మిమ్మల్ని అడిగాను అనుకోండి నాతో తోడు రావాలి ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్ళినా రావాలి ఎక్కడిదాకా నేను మళ్ళీ మిమ్మల్ని విడిచిపెట్టే వరకు అంతే అప్పుడు తోడు అని చెప్పకూడదు కదా అది ఒక పెరుగు ఇవ్వండి అంటే పెరుగు ఇవ్వచ్చు అది తోడు చెప్పలేదు అక్కడ అది అందుకని తోడు అని పదం వాడకుండా ఇవ్వాలి అలాగే ఉప్పు అడిగినప్పుడు కొంచెం ఉప్పు ఇవ్వండి అనకూడదు కొంచెం అని అనకూడదు ఉప్పు కావాలి అంటే కప్పులు వేసి ఇవ్వచ్చు ఉప్పు ఇవ్వచ్చు అంటే ఇవ్వచ్చు ఆహా కానీ తీసుకునే వాళ్ళు అడిగినా కొంతమంది ఇచ్చేస్తామేమో తీసుకున్న వాళ్ళు కొన్ని సందర్భాల్లో శని అని చెప్పి కూడా భావిస్తూ ఆయిల్ ఉప్పు ఇలాంటివి ఆయిల్ అంటే శినేశ్వరుడు కానీ ఉప్పు అంటే శినేశ్వరుడు కేతుభవాడు అది ఉప్పు తీసుకుంటే గొడవలు అవుతాయి ఇచ్చిన గొడవలు అవుతాయి తర్వాత అప్పుగా మారుతున్నది పూర్వం అప్పు చేయొద్దు అని చెప్తాను అప్పు చేయొద్దు అని ఉద్దేశం ఏంటంటే ఉప్పు కానీ ఎవరి దగ్గరనే తీసుకున్నా డబ్బులు ఇవ్వకుండా మనం అప్పు బాగా అర్థం అందుకని ఉప్పు తీసుకోకండి అని చెప్పేవాళ్ళు పూర్వం ఎక్కడ ఎట్టి వలస ఉప్పు ఉప్పు తీసుకోవద్దు ఉప్పు తీసుకోవద్దని ఎందుకంటే అప్పు పెరుగుతుంది అనేసి ఎవరింట్లో వాళ్ళు వాళ్ళు కూడా ఒకరి చేతికి ఒకరికి ఉప్పు తీసుకోని చెప్తాం రాత్రిపూట ఉప్పుని పదమే వాడకూడదు ఉప్పుని పదమే వాడకూడదు రాత్రిపూట సో రాత్రిపూట ఆ డబ్బాలో అని చెప్తా ఒక డబ్బా పెట్టుకుని ఆ డబ్బాలో వేయమని చెప్పాను చెప్తాం ఇందులో తక్కువైంది పదార్థం అది కొంచెం వేయమ్మా అని చెప్పాను చెప్తాం వాళ్ళ కూరలో ఉప్పు తక్కువైంది అనుకో రాత్రి పూట కూరలో ఉప్పు తక్కువ వేసామని చెప్పకూడదు ఇంత పదార్థం తక్కువైపోయింది ఆ బుట్టలో తీసుకొచ్చి వేయమని చెప్పారు బుట్ట అనేవాళ్ళు ఇప్పుడు డబ్బా పెట్టుకుంటే డబ్బా డబ్బాలు తెచ్చుకొచ్చి వేసి కలిపితే ఆ పదార్థం రుచి వచ్చేస్తాను చెప్పాలి అలా చెప్పాలి సో ఇలాంటి పదాలు వాడితే ఇటువంటి దోషం లేదు ఇక్కడ ఉప్పు తక్కువైంది ఉప్పు లేదు ఉప్పు లేదు ఉప్పు లేదు అంటే ఇంకా అది గా మనం నెగిటివ్ ఎనర్జీ తెచ్చుకుంటాం అంటే అంటే ఇలాంటివి చేయడం వల్ల మనం తెలియకుండానే మన లక్ష్మీదేవిని వాళ్ళతో పంపిస్తున్నాము అనే భావన కాబట్టి లక్ష్మి వెళ్ళిపోయిందంటే గా ఇంట్లో దారిద్ర్యమే అంటే ఖచ్చితంగా చంచల స్వభావం ఆవిడ ఆవిడ ఒక దగ్గర ఉండదు దారిద్ర్యం అనేది లక్ష్మీ అమ్మవారు వెళ్ళిపోవడం వల్ల కాదు మన ఆలోచన వల్ల వెళ్ళిపోతుంది ఆవిడ ఓకే మన ఆలోచన ఎప్పుడు కూడా ఒకటి ఒకరికి పెట్టే గుణం ఉండాలి అక్కడ ఆవిడ ఉంటుంది ఎందుకు వీలు పెట్టాలి అనే రీజన్ ఉందనుకోండి ఖచ్చితంగా ఆవిడ ఉండదు ఎప్పుడైతే మనం ఎందుకు ఇవ్వాలి వీళ్ళకి వీళ్ళని మన వల్ల మన వల్ల ఏంటి మనం మానవులమే మనిషి ఎత్తాక మనిషికి మనిషి సాయం చేసుకోవాలి ఆ తత్వంతో ఉంటే ఆవిడ ఉంటుంది లేదు నా వాళ్ళకి నేను చేస్తాను నా ఇంట్లో వాళ్ళు నేను చేస్తాను ఫస్ట్ నా కుటుంబాన్ని నేను చూసుకుంటాను నా ఫ్యామిలీ నేను చూసుకుంటాను ఆ తర్వాత మిగతా వాళ్ళ సంగతి ఇది తప్పేం లేదు ఇది దీని దోషం లేదు చూసుకోవచ్చు కానీ చెప్పేటప్పుడు చేసేటప్పుడు వాళ్ళే నా వాళ్ళే ఇవ్వడానికి అని అనకూడదు ఈ పదాలు వాడకూడదు మీ మనసులో ఉండొచ్చు నా కుటుంబాన్ని తప్ప నేను ఎవరు చేస్తాను అనేది మీ మనసుకు ఉండొచ్చు అది అది ఖచ్చితంగా ఉండాలి ఎందుకంటే ఒక బాధ్యత ఆ బాధ్యతను నిర్వర్తించకపోతే ఇంకా మనిషి మాత్రం వేస్ట్ అంతే సో ఖచ్చితంగా చేయాలి కాకపోతే బయట వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు మన వాళ్ళు కాదు కదా ఎందుకు ఇస్తాను నేను వాళ్ళకి అనకూడదు ఎవరికైనా ఇవ్వాలంటే ఇవ్వాలి ఇవ్వనంటే ఇవ్వలేను నేను చేయలేను అంతే వాళ్ళు మన వాళ్ళు కాదు అందుకే ఇవ్వట్లేదు అని మాత్రం పదం అర్క అలా వాడితే దోషం ఓకే ఇవ్వకపోతే దోషం లేదు అసలు కానీ అలా వాడితే మాత్రం దోషం వస్తుంది సో ఇక్కడ ఇలాంటి విషయాలు సరి చేసుకోవాలి వీళ్ళు సరి చేసుకుంటే అన్ని బాగానే ఉంటాయి సరి చేసుకోకపోవడం వల్ల ఏంటంటే ఇవన్నీ నష్టాలకి కనిపిస్తాయి అది అంటే మనం తెలిసి తెలియక చేసుకుంటున్నాం అది ఇప్పుడు మనం నూనెకి తెచ్చుకున్నా నూనె కొనుక్కున్నా రాత్రి కొన్నా మంగళవారం కొన్నా శనివారం కొన్నా శనేశ్వరుడు అని అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది అది బాధపడతాడని శని భగవాన్ అనుగ్రహం ఎక్కువగా ఉంటే ఏమవుతుంది ఎక్కువగా కష్టపెడతాడు అంటే ఆయన కష్టపడ్డాడు ఒక పద్ధతిగా మనని మారుస్తాడు అంటే ఒక డిసిప్లిన్ పర్సన్గా మారుస్తాడు ఆయన సిస్టమేటిక్ మారుస్తాడు అంతే ఆయన అనుగ్రహం ఉంటే అలాగ ఆయన అనుగ్రహం లేకపోయినా మారుస్తాడు ఆయన చేసే పని ఏంటంటే కర్మ కారకుడు కానీ ఖచ్చితంగా ఆ కర్మ అనేది నువ్వు అనుభవించాలి కనుక నువ్వు ఇది చేయాల్సిందే అని చెప్తాను అందుకని ఏంటంటే సరుకులు పొద్దు అనేది ఒక రాసుకొని ఒకసారి తెచ్చుకునేవాళ్ళు పూర్వం సరుకులు ఇష్టం అంతా నెలకు ఒకసారి తెచ్చుకునే వాళ్ళకి అది ఇప్పుడు మానేసారు ఇప్పుడు అన్ని ఆన్లైన్లో వచ్చాయి కదా ఎప్పుడైతే అవసరమైతే అది ఆన్లైన్ లో కొడుతున్నావు అప్పుడు మన ఇంటికి తెచ్చుకోవాలి దరిద్రం వాళ్ళకి తెచ్చుకుంటున్నాం మనం డబ్బులు ఉంటాయి ఇది మెయిన్ తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి మనం చేయవలసిన విషయాలు ఇవి మన అనుకూలంగా కావాలనుకుంటే ఇంకా దాన్ని ఎలాగైనా మార్చేసుకోవచ్చు దానికోసం మనం సెపరేట్ గా ఒక వీడియో చేసి పెట్టిన అవసరం లేదు ధన్యవాదాలమ్మా నమస్తే అమ్మ శ్రీమంత్రి నమహా నాకు మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి